మీరు ఇచ్చినటువంటి మంత్రి పదవులు ఇవన్నీ మరి ఇది అడగలేదా? అడగాల్సినటువంటి బాధ్యత లేదా? మరి కార్పొరేషన్ నిర్వీర్యమయ్యే జగన్మోహన్ రెడ్డి గారు నిర్వీర్యం చేశారు కార్పొరేషన్లు. కార్పొరేషన్ ద్వారా రుణాలు రుణాలు అడగాల్సినటువంటి బాధ్యత లేదా? ఇవన్నీ గ్రహించాల్సినటువంటి అవసరం లేదా? మేము నాయకులం, మేము నాయకులం ఫ్లెక్సీలు ప్లే కార్డు ప్రదర్శించుకునేది కాదు. గ్రౌండ్ లెవెల్లో వచ్చి బీసీల గురించి అధ్యయనం చేయాల్సినటువంటి అవసరం ఉంది. దాడులు, హత్యలు, అత్యాచారాలు, దోపిడీలు, దౌర్జన్యాలు జరుగుతున్నాయి రాష్ట్రంలో. గతంలో అంటే ఇప్పుడు అదే రిపీట్ అవుతుంది. గతంలో జగన్మోహన్ రెడ్డి గారు, ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు. ఏమన్నంటే టీడీపీ, వైసీపీ బలి అవుతుంది బీసీలు కాదా? పోనీ మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు బీసీకి రక్షణ చట్టం తీసుకొస్తామని దాన్ని స్వాగతిస్తున్నాం. రక్షణ చట్టం కూడా పటిష్టంగా, భద్రతగా, చట్టబద్ధత అయినటువంటి రక్షణ చట్టం కావాలని బీసీ సంఘాలు ఏకదాటిగా నినాదం చేస్తున్నటువంటి అవసరమైంది. మరీ ముఖ్యంగా కుక్కలకి, పందులకి, ఎనుములకి, ఆవులకి, పులులకి, జీవాలకి లెక్క ఉన్నాయి, బీసీలకి లెక్క లేదు ఈ భారతదేశంలో. అంటే జంతువుల కంటే హీనంగా బతుకుతున్న బీసీ ప్రజలు గ్రహించాల్సినటువంటి అవసరం ఉంది. అక్కలారా, అమ్మలారా, తమ్ముళ్ళారా, అన్నలారా, పెద్దలారా, అన్న చెప్పాడు నరేంద్ర మోడీ గారు చేస్తారని. వాళ్ళు ఏది చే సాధించుకోవాల్సింది ఒకటే, తెలంగాణ ఉద్యమ స్ఫూర్తిని తీసుకొని మహనీయుల మార్గంలో గులాంగిరి లేని బీసీ ఉద్యమాన్ని చేసి కులగణన అనేటువంటి పటిష్టంగా చేపించుకోవాల్సినటువంటి అవసరము ప్రతి ఒక్క బీసీ వ్యక్తి మీద ఉంది, కుల సంఘ నాయకుడి మీద ఉందని గ్రహించండి. విద్య, ఉద్యోగ, ఆర్థిక, సామాజిక, రాజకీయ రంగాలలో ఈ దేశ జనాభా, ఈ రాష్ట్ర జనాభా ఎంతమంది ఉందో అంత వాటా వచ్చేంత వరకు ప్రతి ఒక్కరు కూడా పరితపించాల్సినటువంటి, వారి శక్తి మేరకు పనిచేయాల్సినటువంటి అవసరం ఉందని తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి రమణ అన్న గారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు. అందరికీ జై భీములు, జై పూలే, జై భీమ్, జై బాబాసాహెబ్ అంబేద్కర్.
జై పూలే, జై జై.
ఈ రోజు ఈ సమావేశానికి ఇచ్చేసినందుకు మరొకసారి అభినందనలు తెలియజేస్తూ, ఇప్పుడు కళా బృందాలు ఒక రెండు పాటలు పాడిన తర్వాత మనం అందరం అక్కడ అంబేద్కర్ గారి ఫ్లెక్సీ నుంచి ర్యాలీగా వచ్చి జాతీయ జెండా ఆవిష్కరణ చేసి, తర్వాత అంబేద్కర్ గారి విగ్రహానికి పూలమాల వేసి, మన జ్యోతిరావు పూలే దంపతులకు నివాళులర్పించి తర్వాత మన.